హాయ్ అండి. నిన్న విజయవాడ మా ఫ్రెండ్ని కలుస్తాకి వెళ్తున్నానని చెప్పాను కదండి. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మన కృష్ణమ్మ తల్లిని చూసి అయితే ప్రాణం ఆగలేదండి. అలా వీడియో తీయాలనిపించింది. కానీ ఆ ప్రకృతి అందాలు చాలా బాగుంటాయి కాబట్టి నాకైతే అలా చూసుకుంటూ ఎంతో ఆనందంగా అనిపించింది. ఆ కృష్ణమ్మ తల్లి అలా ఉరుకులెత్తుతుంటే చాలా ఆనందంగా అనిపించింది. అలా వీడియో తీసుకుంటూ వెళ్ళాను. మా బెస్ట్ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అనకూడదు, నా ప్రాణ స్నేహితురాలు కలవటానికి వెళ్తున్నాను కదా. సరే, వెళ్తూ వెళ్తూ అలా కృష్ణమ్మని కూడా అలా పలకరించి వెళ్దామని చెప్పేసేసి అలా వెళ్తూ ఉన్నాను వీడియో తీసుకుంటూ. ఆ కృష్ణమ్మని చూస్తే అలాగే ఎంత హాయిగా ఉందో తెలుసా, చాలా ఆనందంగా ఉందండి. మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే ఎంటర్ అయిపోతున్నామండి. అలా టెంపుల్ దగ్గరికి కూడా వెళ్ళి నా ప్రాణ స్నేహితురాల్ని కలవాలి కదా. ఆ ప్రాణ స్నేహితురాలు ఎవరు ఏంటి అన్నది మీకు కూడా తెలియాలి కదా. అందుకని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను. అదిగో అక్కడ ఉన్నారు చూసారా, ఆ పక్షులు కాదండి మనుషులు. ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే చేరుకున్నాను. నెక్స్ట్ మీ వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. Watching my channel.